Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి, కామెంట్స్ ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ థర్టీ ఫైవ్. అంకుల్, అమన్ గారి ఇంటికి వెళ్ళారా? అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏంటి? అమన్ గారి కోసం అందరూ బాధపడుతున్నారా అంటూ ఆపకుండా ప్రశ్నలు అడుగుతుంది ప్రమద. నన్ను కొద్దిగా ఊపిరి తీసుకోనివ్వరా అంటూ శ్రీధర్ అంటంతో టక్కున ప్రమద నోరు మూతపడుతుంది. కొద్ది క్షణాల మౌనం తర్వాత చెప్పడం మొదలు పెడతారు. ఇక్కడ పరిస్థితులు ఏమీ బాగోలేవురా అన్న శ్రీధర్ మాటకి ఒక్కసారిగా గుండె ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది ప్రమదకి. ఏం జరిగిందో అర్థం కాలేదు. బాబాయ్ కొంచెం వివరంగా చెప్పండి. అమన్ వాళ్ళింటికి వెళ్ళడం, అక్కడ రవీంద్ర యాక్సిడెంట్, ఇప్పుడు అందరూ హాస్పిటల్లో ఉండడం అంతా వివరంగా చెప్తాడు. ప్రమద కాళ్ల కింద భూమి కంపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. తన మీద అంతులేని ప్రేమ కురిపించిన మిత్ర గుర్తుకు వచ్చి ప్రమద కళ్ళు వర్షిస్తాయి. అంతలోనే కంగారుగా రవీంద్ర గారు ఎలా ఉన్నారు బాబాయ్ అంటూ అడుగుతుంది. ప్రాణాపాయం లేదు, గండం గట్టెక్కింది. అప్పుడు ఊపిరాడుతున్నట్లుగా అనిపిస్తూ ఏడుస్తూ కుర్చీలో కూర్చుండిపోతుంది. తను అలా చూసి దేవి కంగారు పడుతుంది. వెంటనే ఫోన్ లాక్కొని ఏమండి అంటూ పిలుస్తుంది. ఏమైంది నువ్వు లైన్లోకి వచ్చావు? అది ఏడుస్తుంది. తనను ఓదార్చి నార్మల్ చేసి నాకు మరలా కాల్ చేయి, నేను వెయిట్ చేస్తూ ఉంటానంటూ చెప్పి కాల్ కట్ చేస్తాడు శ్రీధర్. శ్రీధర్ కూడా ఏమీ చెప్పకపోవడంతో నువ్వు అలా ఏడుస్తుంటే నాకు కంగారుగా ఉంది, ఏమైందో చెప్పు అంటూ అడుగుతుంది దేవి ప్రమదం దగ్గరికి తీసుకొని. అమ్మా అంటూ ఏడుస్తూ దేవిని గట్టిగా చుట్టేస్తుంది ప్రమద. దేవి మరోసారి షాక్ అవుతుంది ఆమె అమ్మ అని పిలిచేసరికి. బాధలో ఉన్నప్పుడే ప్రమద అమ్మ అని పిలిచిందని అర్థమవుతుంది. ప్రమద వెన్ను నిమురుతూ ఓదారుస్తుంది. ఏమైందో చెప్పరా అంటూ లాలనగా అడుగుతుంది. ప్రమద బాధగా జరిగిందంతా చెప్తుంది వెక్కుతూ. వాళ్ళ ఫ్యామిలీలో అందరూ మంచివాళ్లే అమ్మా, వాళ్ళకే ఇలా ఎందుకు జరుగుతుంది అంటూ బాధపడుతుంది. అంతా విన్న దేవి కూడా బాధపడుతూ కొద్ది క్షణాలు మౌనంగా ఉంటుంది. వెంటనే ప్రమదను దూరం జరిపి తన కళ్ళు తుడుస్తుంది దేవి. ఇలా దిగులు పడితే ఎలా, కర్తవ్యం ఎలా బోధపడుతుంది, ఇప్పుడు ఏం చేయాలో అనే ఆలోచన మరుగున పడిపోతుంది అంటుంది. దేవి మాటలు విని మెల్లగా కళ్ళు తుడుచుకొని నార్మల్ అవుతుంది ప్రమద. ఇప్పుడు ఏం చేయాలో అనుకుంటూ ఆలోచనలో పడుతుంది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి శ్రీధర్ కాల్ చేస్తుంది. ఆమె కాల్ కోసం ఎదురు చూస్తున్న శ్రీధర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పరా అంటాడు. ఆమె బాధపడిందని తెలిసి కూడా ప్రస్తుతానికి కదిలించదలుచుకోలేదు. తను కదిలిస్తే మరలా ఏడుస్తుందేమో అన్న భయంతో. బాబాయ్, మీరు చెప్పింది విన్న తర్వాత నేను కూడా బాగా ఆలోచించాను. ఇప్పటిదాకా అమన్ గారు ఒక్కరే వాళ్ళ టార్గెట్ అనుకున్నాను. కానీ అమన్ గారు కనపడకపోయేసరికి కోపంతో ఆ కుటుంబం మీద కూడా అటాక్ చేశారు. ఈ సమయంలో అమన్ గారు బయటికి వెళ్ళడం మంచిది కాదు.
ఇక్కడ ఉంటేనే క్షేమంగా ఉంటారు. డబ్బు లేకపోయినా పర్వాలేదు. అతను క్షేమంగా ఉంటే అంతే చాలు. మీరు రాత్రికి బయలుదేరి వచ్చేయండి అంటూ చెప్తుంది. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు శ్రీధర్. అమన్ని వెంటనే చూడాలి అనిపిస్తుంది. బెంగగా కూడా అనిపిస్తుంది. అది ఎందుకో ఆమెకు కూడా అర్థం కావడం లేదు. తినాలని లేకపోయినా దేవి కోసం కొంచెం తిని నడుము వాలుస్తుంది ప్రమద. సాయంత్రం టీ త్రాగి తన ఇంటికి వెళ్తుంది దేవి. కొద్దిగా పనులు చూసుకుని పూలు కోసుకు వస్తాను అని. హాల్లో కూర్చొని ఉన్నది అనే కానీ ఆమె చూపంతా బయట గేట్ మీదనే ఉంటుంది అమన్ ఎప్పుడు వస్తాడు అని. ఆమె నిరీక్షణ ఫలించి అప్పుడే గేట్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు అమన్. తను క్షేమంగా ఉన్నాడన్న ఆలోచన ఆమెను ప్రశాంతంగా ఉంచగా చెప్పలేనంత బెంగతో పరుగున వెళ్ళి గట్టిగా అమన్ని హగ్ చేసుకోవాలన్న ఆలోచన వచ్చి మరలా ఆగిపోతుంది. అతను ప్రమదను చూసి చిన్న నవ్వు నవ్వి హాయ్ చెప్పి పైకి వెళ్ళబోతుంటే వెంటనే తేరుకున్న ప్రమద అమన్ గారు అంటూ పిలుస్తుంది. ఏమిటన్నట్లుగా చూస్తాడు. టీ తాగి వెళ్ళండి అంటంతో సరే అంటూ ప్రమద ఇంటివైపు నడుస్తాడు. ఒకసారి అమన్ను తృప్తిగా చూసుకుని వెనుతిరిగి లోపలికి నడుస్తుంది. అమన్ ఆలోచనలో ఉన్న ఆమె చూసుకోకుండా నడవడంతో ఎదురుగా ఉన్న గడపను తట్టుకుని ముందుకు పడబోతుంది. వెనకే ఉన్న అమన్ కంగారుగా ప్రమద నడుము చుట్టూ చేతులు చుట్టి తన వైపుకు లాక్కుంటాడు. ఫోర్స్గా లాగడంతో ఒక రౌండ్ తిరిగి అమన్కి అభిముఖంగా వచ్చి అతని గుండెల మీద వాలిపోతుంది ప్రమద. అమన్ కంగారుతో ఆమెను గట్టిగా చుట్టుకోగా ప్రమద బెంగతో అమన్ చుట్టూ చేతులు బిగిస్తుంది. అతని కౌగిల్లో ఇప్పటిదాకా పడిన టెన్షన్ తగ్గించుకుంటుంది. మీరెప్పుడూ క్షేమంగా ఉండాలి అమన్ గారు అనుకుంటుంది మనస్ఫూర్తిగా. తను పడిపోతుందేమో అని కంగారుతో గట్టిగా పట్టుకున్న అమన్ ప్రమద తనని హత్తుకోవడం గమనించడు. తర్వాత ప్రమదనే ముందుగా తేరుకొని అమన్ చుట్టూ తను వేసిన చేతులు తీస్తుంది. కంగారు తగ్గిన అమన్ ఆమె వైపు చూస్తూ ఓకేనా, ఎక్కడా దెబ్బ తగలేదు కదా అంటూ అడుగుతాడు. లేదు అంటుంది అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఆమె అందమైన కళ్ళలోకి చూస్తూ క్షణం పాటు సర్వం మరుస్తాడు అమన్. మెల్లిగా తేరుకొని ఆమె చుట్టూ ఉన్న చేతులు తీస్తాడు ఆమె వైపు చూస్తూ. ప్రమద దూరం జరిగి లోపలికి రండి అంటూ వేగంగా లోపలికి వెళ్ళిపోతుంది. చిన్నగా నవ్వుకుంటూ ఆమెను అనుసరిస్తాడు అమన్. ప్రమద డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తన పరిధిని దాటి గట్టిగా కొట్టుకుంటున్న గుండెని అదుపులోకి తేవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి మెల్లిగా కంట్రోల్ అవుతుంది. హాల్లో కూర్చున్న అమన్ మనసు మనసులో లేదు. ప్రమద స్పర్శ తన్ని వదలకపోవడంతో ఆమె గురించే ఆలోచిస్తూ ఉంటాడు. సుతిమెత్తగా ఉన్న ఆమె శరీరం అసలు ఉందా లేదా అన్నట్లుగా ఉన్న ఆ నడుము గాడ్ అనుకుంటూ తల విదిలిస్తాడు. ఇంతలో స్నాక్స్ ప్లేట్ తీసుకుని హాల్లోకి వస్తుంది ప్రమద.
తన వైపు వస్తున్న ఆమె వైపు అలానే చూస్తూ ఉంటాడు. ప్రమద తల కూడా ఎత్తకుండా మెల్లగా వచ్చి అమన్ ముందు నిలబడి, ముందుగా ఈ టీ తాగండి, ఈలోపు స్నాక్స్ తీసుకువస్తాను అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. తన చేతిలో స్నాక్స్ ప్లేట్ పెట్టి టీ తాగండి అన్నప్పుడే ఆ మనసు ఇప్పుడు ఉన్న స్థితిని అంచనా వేస్తాడు అమన్. తన పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉండడంతో ఏమీ మాట్లాడకుండా స్నాక్స్ తినడం మొదలు పెడతాడు. కొద్దిసేపటికి ఏదో ఆలోచిస్తూ టీ తీసుకువచ్చి అమన్ చేతికి ఇస్తూ స్నాక్స్ తీసుకోండి అంటుంది ప్రమద. అమన్ రెట్టించకుండా టీ కప్ తీసుకుంటాడు. ప్రమద ఒక ప్రక్కన నిలబడుతుంది మౌనంగా. ఈ పరిస్థితిని తేలిక చేయడానికి నైట్ ఏం కూర చేస్తున్నారు అంటూ అడుగుతాడు. ఏం కావాలి అంటూ అడుగుతుంది అతని వైపు చూడకుండా. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఆ గోడతోనా? అంటాడు ఎటో చూస్తున్న ఆమెని ఏడిపిస్తూ. ప్రమద చిరుకోపంగా అప్పుడు అమన్ వైపు చూస్తుంది. నేను మిమ్మల్నే అడుగుతున్నాను అంటూ. అవునా, మీరు గోడతో మాట్లాడుతున్నారేమో అనుకున్నాను. అటువైపు చూస్తున్నారు కదా అంటాడు ఊరగా ఆమెను చూస్తూ. మొహం చిన్నదిగా చేసుకుని చిరు అలకగా చూస్తుంది. తనకే తెలియకుండా మొదటిసారి అమన్ ముందు గారం చేయడం. అమన్ ఫ్రీజ్ అయి చూస్తాడు ఆ భావంలో ముద్దుగా ఉన్న ప్రమదని. తేరుకొని ఆమె దగ్గరికి వెళ్ళి చేయి ముందుకు లాగి కప్పు ఆమె చేతిలో పెట్టి మెల్లిగా చెవి దగ్గరికి వెళ్ళి రిలాక్స్ అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు అక్కడి నుండి. తనకంత దగ్గరగా అమన్ ఊపిరి తగలటంతో కొద్దిసేపు ప్రమద చుట్టూ ఉన్న లోకం స్తంభిస్తుంది. అలాగే బొమ్మలా నిలబడిపోతుంది. బెంగళూరు. కన్నీళ్లతో రవీంద్రకి జ్యూస్ చేస్తూ ఉంటుంది మిత్ర. ఎంత ఆపుకుందాము అన్నా ఏడుపు ఆగడం లేదు. ప్రాణం కంటే మిన్నగా ప్రేమగా పెంచుకున్న కొడుకు ఆచూకీ తెలియడం లేదు. తన ప్రాణమే అయిన భర్త ప్రాణాలతో పోరాడి ఎట్టకేలకు గట్టెక్కాడు. హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. ఎప్పుడూ మిత్ర అంటూ ప్రేమగా తన వెనకనే తిరిగే భర్త ఇప్పుడు ఇలా బెడ్ మీద ఉండడం ఆమెకు మింగుడు పట్టడం లేదు. ఒక పక్క కొడుకు, మరో పక్క భర్త. ఆమె ప్రాణం విలవిల్లాడుతుంది. ఎప్పుడూ మిత్ర మీదనే రవీంద్ర చూపు ఉండడంతో తన భార్య బాధని, ఆమె కళ్ళల్లో కన్నీళ్ళని వెంటనే గమనిస్తాడు. తన భార్య అల్లరి తప్ప బాధను భరించలేని రవీంద్ర కరణ్ అంటూ పిలుస్తాడు కోపంగా. మిత్ర ఉలిక్కి పడుతుంది భర్త కోపానికి. కరణ్ పెదనాన్న అంటూ దగ్గరకు వస్తాడు. ఏం చేస్తున్నారా అంతా? అక్కడ అది ఏరుస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు? ఆ మాటకు అందరూ మిత్ర వైపు చూస్తారు. మిత్ర బాధతో తలదించుకుంటుంది. అప్పటిదాకా బాధగా ఆలోచిస్తున్న ఆడవాళ్ళు వెంటనే ఏంటిది అంటూ మిత్ర దగ్గరకు వస్తారు. ఆమె కళ్ళు తుడిచి అక్కున చేర్చుకుంటారు. ఒక ఆలంబన దొరకడంతో గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. రవీంద్ర కళ్ళు మూసుకొని ఉండిపోతాడు తన భార్యను అలా చూడలేక. కరణ్ మౌనంగా బయటికి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి తేరుకొని నార్మల్ అయ్యి జ్యూస్ తీసుకొని రవీంద్ర దగ్గరికి వెళ్తుంది మిత్ర. ఏమండి జ్యూస్? నాకు అవసరం లేదు.
ప్లీజ్ కొద్దిగా తాగండి. నాకు వద్దు అని చెప్పాను కదా అంటాడు చిరుకోపంగా మొహం తిప్పుకొని రవీంద్ర. అందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. తన మీద ఎప్పుడూ కోప్పడని తన భర్త కోపంగా ఉండడం మిత్ర భరించలేకపోతుంది. దానికి కారణం తాను ఇంత క్రితం ఏడవడమే అని కూడా అర్థమవుతుంది. బాధగా రవీంద్ర చేయి పట్టుకుని ఇక ఏడవను, ప్లీజ్ జ్యూస్ తాగండి అంటుంది లాలనగా. మిత్రని ఎక్కువ బాధ పెట్టలేక మరోసారి నీ కంట్లో నీళ్లు చూస్తే ఊరుకోను అంటాడు సున్నితంగా మందలిస్తూ. సరే అంటుంది. మెల్లగా రవీంద్రకు జ్యూస్ పట్టిస్తుంది. హాస్పిటల్ ఆవరణలో చెట్టు కింద కూర్చుంటాడు కరణ్. అతనికి చాలా బాధగా ఇంకా అసహనంగా అనిపిస్తుంది. ఎప్పుడూ తనని ఏడిపించే తన అన్న జాడలేదు. తనని నడిపించే తన అన్న జాడలేదు. ఏమయ్యాడో తెలియదు. ఇప్పుడు చూస్తే పెదనాన్నకి ఇలా. ఇదంతా చేసిన ఆ ఈడియట్ ఎవడు అనుకుంటాడు కోపంగా పిడికిలు బిగిస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన ఇంద్ర అతని పక్కన కూర్చుని కోపంగా మడిచిన పీటికలు విడదీసి నార్మల్గా పెడతాడు. ప్రక్కన ఉన్న ఇంద్రను చూసి సైలెంట్ అవుతాడు. నువ్వు కోపం తెచ్చుకుని ఏం ప్రయోజనం? మనకు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. అంత సెక్యూరిటీ పెట్టినా ఇలా జరిగిందంటే వాడు మామూలు వాడు కాదు. అయినా అమన్ అంత తెలివి తక్కువ వాడు కాదు. మన ఇద్దరికన్నా చాలా తెలివైనవాడు. కంటి చూపుతో అందరినీ శాసించగల సత్తా ఉన్నవాడు. అటువంటి వాడు ఆ రోజున బయటికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీని ఎందుకు వద్దు అని చెప్పాడో, అసలు ఆ రోజు ఏం జరిగిందో వాడు మన కళ్ళ ముందుకు వస్తేనే తెలుస్తుంది. నాకు తెలిసి మన అమన్ ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉన్నాడు అనే నా నమ్మకం. నువ్వు దిగులు పడకు. ఎందుకంటే వాడి టార్గెట్ అమన్ మాత్రమే. కానీ వాడు అమన్ని కాకుండా ఫ్యామిలీని టచ్ చేశాడు అంటే ఆ టార్గెట్ వాడు మిస్ అయ్యాడు. అమన్ ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉన్నాడనే అర్థం. వాడికి కూడా అమన్ జాడ తెలీదు. ఆ కోపాన్ని ఎలా చూపించాలో తెలియక వాడు మన కుటుంబం మీద చూపించాడు. ఇంద్ర మాటలకి కరణ్లో చిన్న ఆశ కనపడుతుంది. బావా, నిజంగా అన్నయ్య క్షేమంగానే ఉన్నాడు కదా అంటూ అడుగుతాడు కొండంత ఆశతో కరణ్ ఇంద్ర వైపు చూస్తూ. హా, తప్పకుండా క్షేమంగానే ఉండి ఉంటాడు. మరి మన దగ్గరికి ఎందుకు రాలేదు? లేదా మనల్ని ఎందుకు కాంటాక్ట్ చేయలేదు? ఏమోరా, ఆ ప్రశ్నకు సమాధానం నా దగ్గర కూడా లేదు. ఏమో మనల్ని కాంటాక్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాడేమో.